అందరికీ నమస్కారం. ఈరోజు మనము నీమ్ కరోలి బాబా గురించి మాట్లాడుకుందాం. నీమ్ కరోలి బాబా అంటే ఆ, మీరు వీడియోస్లో అక్కడిక్కడ చూస్తుంటారు, స్టీవ్ జాబ్స్ వచ్చి యాపిల్ ఇవ్వగానే యాపిల్ అని కంపెనీ ఎస్టాబ్లిష్ చేశారని. అవన్నీ నమ్మకండి, అవన్నీ వ- నిజం కాదు. అవన్నీ ఎగ్జాక్ట్ చేసి చాలా ఫేక్గా చిత్రీకరించారు వాటిని. ఆ, సో నీమ్ కరోలి బాబా ఒక హనుమాన్ హార్డ్ కోర్ డివోటీ, హనుమాన్ భక్తుడు. చాలా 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 ఆ, కఠినంగా హనుమాన్ని ఉపాసన చేసేవాడు. సో ఆయనకి చాలా స్పిరిచువల్ పవర్స్ ఉన్నాయి నీమ్ కరోలి బాబాకి. జస్ట్ లైక్ అందరూ అదర్ గురూస్ లాగా, షిరిడి సాయిబాబా లాగా, రామకృష్ణ పరమహంస లాగా అలాంటివి చాలా ఉండేవి. ఫ్యూచర్ కూడా చెప్పగలిగేవాడు. మనిషిని ఒక మనిషిని చూసినప్పుడు కూడా సంశయంలో ఉన్నారో, ఏ కన్ఫ్యూజన్లో ఉన్నారో పూర్తిగా చెప్పి వాళ్ళకు సరైన మార్గము, దారి చూపించేవాడు నీమ్ కరోలి బాబా. సో ఉత్తరాఖండ్ ఆ, లో ఈ యొక్క టెంపుల్లో మీరు స్క్రీన్ మీద చూసిన ఈ వీడియోలో చూస్తారు ఇమేజెస్ అన్నీ. ఇక్కడ తన టెంపుల్ ఉంటుంది. టెంపుల్ చాలా బాగా ఆ, మంచి ప్లేస్. సో ఇది ఫ్యామిలీతో కలిసి విజిట్ చేయాల్సిన వెరీ గుడ్ సీనిక్ ప్లేస్. ఇది ఉత్తరాఖండ్లో ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ మీరు గూగుల్ చేసిన ఈ వీడియో లింక్లో కూడా నేను పెడతాను, కింద నా డిస్క్రిప్షన్లో కూడా. చాలా మంచి ప్లేస్. నేను ఎందుకు విజిట్ చేశాను అంటే, సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా స్టార్టప్లో భారీ ప్రాబ్లమ్స్ ఉండే. నాకు కిచెన్స్ అన్నీ మూసివేయాల్సి వచ్చింది. ఒక రకమైన డిప్రెషన్, ఒక రకమైన నిరాశ, అయోమయం, టెన్షన్లో ఉండే. ఇంకా ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి అన్న ఆలోచనలో ఉన్నప్పుడు, సో ఒక వెకేషన్ కావాలి అని అనిపించినప్పుడు ఈ Steve Jobs video, Facebook video, Facebook founder video కనిపించినప్పుడు ఫేస్బుక్లో ఈ నీమ్ కరోలి బాబాకి దగ్గరికి వెళ్దాము అని ఆ, అనిపించింది. సో కొంచెం సిల్లీగా ఉండొచ్చు, బట్ నాకు బేసికలీ ఒక స్ట్రెస్ ఫీలింగ్, స్ట్రెస్ నుంచి బయటకు రావడానికి ఒక ట్రిప్ అవసరము. సో ఈ ట్రిప్ చూజ్ చేసుకున్నాను. బట్ నా ఈ ట్రిప్ నా స్పిరిచువల్ లైఫ్లో కూడా చాలా టర్నింగ్ పాయింట్. సో ఈ ట్రిప్ తర్వాత నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రిప్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా నాకు హైదఖాన్ బాబా గురించి తెలిసి తన ఆశ్రమంకి వెళ్ళాను. అది హైదఖాన్ బాబా గురించి నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. బట్ హైదఖాన్ బాబా కాకుండా మహావతార్ బాబాజీ గురించి కూడా నాకు చాలా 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 అటాచ్మెంట్ ఏర్పడిన టైం ఇది. ఈ నేను ఎయిర్పోర్ట్లో వెళ్ళి వచ్చేటప్పుడు, వెళ్ళినప్పుడు కూడా హైదఖాన్ ఆ, మహావతార్ బాబాజీ గురించి బుక్స్ అన్నీ చదువుతూనే ఉన్నాను. బట్ మహావతార్ మహావతార్ బాబాజీకి బాగా కనెక్ట్ అయిన టైం కూడా ఈ ఈ టైంలోనే బాగా కనెక్ట్ అయ్యాను. సో ఈ ట్రిప్ బేసికల్లీ ఏంటంటే నా స్పిరిచువల్ జర్నీనే మానే మార్చేసి చాలా డీప్గా స్పిరిచువాలిటీకి వేరేలాగా ఈ ట్రిప్ నాకు హెల్ప్ అయింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు కనిపిస్తాయి, చూడండి.